DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
దళిత జాతి ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు పెబ్బేరు మండల కేంద్రంలోని బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో భాగంగా శోభాయాత్రగా మారిన జయంతి ఉత్సవాలు పట్టణ కేంద్రంలోని దళితులు పార్టీలకు అతీతంగా ambedkar jayanthi ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవాల్లో చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలు, పురుషులు, బాలికలు, బాలురు కోలాటం, అంబేద్కర్ భక్తి పాటలతో నాట్య కళాకారులతో ర్యాలీ నిర్వహించారు.
దయచేసి సర్కిల్ కాండి. సాంగ్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేయండి. రిపీట్ చేసి సాంగ్ రిపీట్ చేయండి.
మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి, మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి, మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి, మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి, బంతి పూల దండాలే తుము.
డ్రైవర్ ఇక్కడ.
దిగే బిడ్డల చూసి పేదల కొక్కును గలువాలే, ప్రజల దండును బట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరులు కలిసే నీలి వందనమంటూ చరితను రాసే గొప్ప మహనీయులకాలేనంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే. సిర్రాజుటికే అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలో. మొగులు గట్టి తానెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిలో బతికే ఆదివాసీ గిరిజన తండాలో బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు వంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస బతుకులే పోయి మా రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరేయాలి. అందరి కోసం జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. పంటను రెండుగా నిలిచేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. మనదే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్ళల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు.
నిలబట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం కల్లా పెట్టె పైన అధికారం రావాలు. కుమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడ మా సంతకముండాలు. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో. వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో. వేల ఏళ్ళ బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి. బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. రంగులు అద్ది బట్టనేత చేనేతల రాతల్లో అగ్గి పెట్టె చీరల్లిన చేతులు చరితలు రాయాలు. ఎర్రటి ఎండకు పనిచేసే కూలీల చెమటల్లో దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలు. కాలికి గజ్జెలు కట్టి గొంతెత్తే కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బావిని కట్టాలు. అసూలు బాసిన అమరుల ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యంలో కల నిజమైపోవాలు. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో. సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో. సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి. బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలి. ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును తలవాలే. ప్రజల దండను కట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల కలిసి నీది వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలే గట్టు. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే. బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.